283వ నామము సహస్రాక్షి. ఓం సహస్రాక్షి నమః. అనేకమైనటువంటి కన్నులు కలిగిన తల్లి. అనేక తలలు ఉన్నప్పుడు అనేక కన్నులు ఉంటాయి కదా. అలా మరి ఒక తలకి రెండు కళ్ళు ఉంటాయి. వేల జీవుల యొక్క కళ్ళన్నీ అమ్మ కళ్ళే. అమ్మే అమ్మ ఎవరు చూస్తున్నారు ఈ కళ్ళ ద్వారా జగత్తుని? జగత్తుని సృష్టించింది అమ్మే. మళ్ళా ఆ జగత్తులో అమ్మ అంశే ఉంది. మళ్ళా ఆ అమ్మ అంశే మళ్ళీ ఈ స్థూల శరీరం యొక్క కన్నుల ద్వారా మళ్ళా జగత్తుని చూస్తోంది. మరి అలాగే సృష్టి అనేది అమ్మ చేసింది. ఎక్కడి నుంచి చేసింది? మరి మొన్న మనం నిన్న చెప్పారు కదా, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి.
సహస్రశీర్షవదా సహస్రాక్షి సహస్రపాత్.
అట్లా అమ్మలో నుంచే ఈ సృష్టి మొత్తం బయటికి వచ్చింది. కోట్లు సహస్రం అంటే అనేకము అని చెప్పారు కదా. ఈ అనేక జీవులన్నీ కూడా అమ్మలో నుంచే వచ్చినాయి. అందుకని అన్ని తలలు కలిగిన తల్లి, అన్ని కళ్ళు కలిగిన తల్లి, అన్ని పాదాలు కలిగిన తల్లి, వేల కొలది వేల కొలది పాదాలు కలిగిన తల్లి. అంటే ఈ సృష్టి అంతా అమ్మ అంశే, అమ్మే. అందుకని సృష్టిలో ఉన్న తలలన్నీ అమ్మవే, మరి కాళ్ళు అన్ని పాదాలన్నీ అమ్మవే, అలాగే కళ్ళు అమ్మవే. అందుకే 284వ నామము సహస్రపాత్ అంటే ఓం సహస్రపాదే నమః. అనేక వేల కొలది పాదాలు కలిగిన తల్లి. మరి అనేక తలలు ఉన్నప్పుడు అనేక పాదాలు ఉంటాయి, అనేక మరి కళ్ళు ఉంటాయి. అలా అమ్మ ఇన్ని రూపాల్లో విశ్వరూపం. అందుకే కృష్ణ పరమాత్మని విశ్వరూపం చూపించాడు అంటారు. ఇదంతా మనం చూడగలిగితే అమ్మ యొక్క విశ్వరూపం. ఆ విశ్వరూపంగా మనం ఎప్పుడైతే ప్రహ్లాదునిలాగా అన్నింటా ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని మనం అసలైన చైతన్యముగా భావించి అమ్మ స్వరూపంగా భావించగలిగితే మోక్షమే.